ఈ రోజైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ మరియు మంత్రి సీతక్క ప్రచారంలోకి బరిలోకి దిగారు ఒక్కసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం బోర బోరబండ కావచ్చు యూసఫ్ కూడా కావచ్చు అన్ని డివిజన్ లో వాళ్ళైతే ప్రచారం మొదలు పెట్టడం అయితే జరిగింది డోర్ టు డోర్ క్యాంపెయిన్ అయితే చేయడం కూడా జరుగుతుంది మనం ఒక్కసారి స్క్రీన్ పై విజువల్ చూస్తున్నాము ఒక్కసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే నేను చేస్తాను మూడు సార్లు గెలిచిన అభ్యర్థి ఇక్కడ ఏం చేయలేదు ఇప్పటికే మా నవీన్ యాదవ్ నూట యాభై కోట్ల తోటి నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాడు గెలిస్తే వందల కోట్ల తోటి జూబ్లీ హిల్స్ రూపురేఖలు మారుతాయి మూడు సార్లు గెలిచినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి ఏం చేయలేదు ఖచ్చితంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే చేస్తారు ఎన్ని రోజుల నుంచి డెవలప్మెంట్ పనులు చేస్తారు మీకు అధికారంలోకి వస్తే చేస్తున్నాం రాకముందు అంటే ఇక్కడ గెలిచిన మా ప్రభుత్వం ఏదైతే ఉందో నవీన్ యాదవ్ గారు ఇక్కడ ఫసిన్ గారు వీళ్ళందరూ కలిసి గల్లీ గల్లీలలో పని చేస్తున్నారు ఈ బోర్బండ డివిజన్లో ఇప్పటికి ఇరవై ఐదు కోట్లతోటి పనిచేస్తాం చాలా వరకు ప్రతిపక్షాలు అంటున్నాయి ఓన్లీ ఫ్రీ బస్ పెట్టారో తప్ప ప్రజలకు ఇంకెలాంటి స్కీములు కావచ్చు బతుకమ్మ చీరలకు పంపిణీ కూడా చేయలేదు ఎంత నూట యాభై రూపాయలు వంద రూపాయలు మేము వడ్డీ లేని రూపాయ వడ్డీ లేని రుణాలు ఇరవై ఒక్క వేల కో ఇరవై ఏడు వేల కోట్లు ఇచ్చినాం వడ్డీలు మాఫీ చేసినాం గత ప్రభుత్వం సిగ్గు లేకుండా మహిళలు కూడా డబ్బులు అభయస్థాయి కూడా డబ్బులు తిన్నారు పద్దెనిమిది వందల కోట్లు వడ్డీ లేని రుణాలు పావుల వడ్డీ అని చెప్పి మూడు వేల ఐదు వందల కోట్లు తిన్నారు ఇవాళ ఫ్రీ బస్ ఒక్కటే కాదు తినే తిండి సన్న బియ్యం అదే దొడ్డు బియ్యం ఉంటే మరి బయట నలభై రూపాయలు పెట్టుకొని కొనుక్కునేది రేషన్ కార్డు కూడా గతి లేదు బిఆర్ఎస్ ఏళ్ళలో బీఆర్ఎస్ ఇచ్చిందా రేషన్ కార్డు ఇందిరమ్మ ఆయన డబల్ బెడ్రూమ్లో ఆయన ఇచ్చిర్రా ఇవాళ ఒకటే సంవత్సరంలో నాలుగున్నర లక్షల ఇల్లులు ఇచ్చిన మా ప్రభుత్వం ఇవాళ ఇళ్ళలో కరెంటు రెండు వందల యూనిట్ల ఫ్రీ నడుస్తుంది ఇవన్నీ కాబట్టి వాళ్ళు చెప్పే మాటలు చేసేదానికి ఏమన్నా ఉందా అసలు ఏమీ పొందలేదు వాళ్ళు ఏం చేయలేదు ఆడోళ్ళ ఉసురు దలుగుతుంది వాళ్ళు అన్న ప్రచారం భాగంగా ఎలాంటి జూబ్లీస్ ప్రజలకు మద్దతులు ఇచ్చారు హామీలు ఎలాంటివి ఇచ్చారు హామీలు ప్రజలకు ఉన్న సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నది అభివృద్ధి లక్ష్యంగా మేము ప్రజలకు వెళ్తున్నాం

టెండర్ కాల్ ఫర్ ఏ మోడర్న్ మోడర్న్ గ్రేవేడ్ లకు అది కరెంట్లైతే చాలా పోటీతత్వంగా వైస్తునార మీరు ఏమంటారు దానికి కవర్ పోటిలే కాంగ్రెస్ కవర్ పోటిలే ఉంటாங்க కాంగ్రెస్ కవర్లే రైటిక ఇది ఆ బోరాబండాలో సిచువేషన్ అటు బీఆర్ఎస్ బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలు వారి వారి ప్రచారంలో బిజీ ఉన్నాడు ఇటు కాంగ్రెస్ పార్టీ మనం చూస్తున్నాము టీవీ స్క్రీన్ పైన ఆ ఒక్కసారి వాళ్ళ వాళ్ళ పార్టీ నుంచి అయితే చాలా హడావిడి చేసుకుంటూ డోర్ టు డోర్ క్యాంపెయిన్ అయితే వాళ్ళు చేయడం అయితే జరుగుతుంది దాదాపు గల్లీల నుంచి పెద్ద ఎత్తున బిల్డింగ్స్ ఉన్నాయో అక్కడ దాకా వాళ్ళు వెళ్లి ప్రచారం చేయడం అయితే చాలా పోటీ తత్వం కూడా గట్టి ఉందని కూడా మనకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కావచ్చు మరియు మంత్రి సీతక్క అందరూ కలిసి ఐక్యమత్యంతో కూడి వారి పార్టీ గురించి వాళ్ళు ప్రచారం చేయడం అయితే జరుగుతుంది ముఖ్యంగా మరీ ముఖ్యంగా జూబ్లీ లోని ప్రజలందరికీ ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలని నెరవేర్స్తామని చెప్పేసి అయితే గట్టిగా ఒక ప్రభాన స్వీకరణ లాంటి చేశారు నవీన్ యాదవ్ వీడియో చూసే ప్రవీణ్ తో శ్వేత హిట్ టీవీ బోరబండ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్